దేవుని నామాన స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడు, ఘనమైన తండ్రి, గొప్ప దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీ దయను బట్టి, మీ కృపను బట్టి ఇదిగో నాయనా ప్రవచన సంఘములో జరుగుతున్న ఉజ్జీవ కూడికలో ప్రభువా రెండవ రాత్రిలో మీరు మమ్మల్ని సిద్ధపరిచారు. రాత్రికాల సమయం ఎంతో చక్కగా మీ దాసులను మా కొరకు వాడుకున్నారు. అందుని బట్టి మీకు స్తోత్రములు ప్రభువ. ఆయన ఈ రెండో రాత్రి కూడా ప్రభువ ఇదిగో నాయన సాతాను కొంచెం గలిబిలి చేసినప్పటికైనా ప్రభువ మీరు చక్కని వాతావరణం ఇచ్చారు. వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో నాయన నా ప్రభువ నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇరవై సంవత్సరముల నుండి ఇక్కడ వాక్యము అనేకమైన దైవజనులు వచ్చి అయా వాక్య పరిచయం చేస్తూ ఉన్నారు ప్రభువ. అనేకులు రక్షణార్థమయ్యి కూటాలు జరిగిస్తూ ఉన్నారు బాబు. అనేకులు రక్షించబడి నిన్ను స్తుతించడానికి కృప చూపించండి నాయన. ఇదిగో ప్రభువ దైవజనులు నిలబడుచుండగా నాయన మీరు వాడుకోండి తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువ. నా కొరకు మా కొరకు ఏమి నాయన ప్రభువ నా తండ్రి విత్తనములు సిద్ధపరిచి ఉంచారో నాయన, ఏమి వాక్యాలు మా కొరకు మోసుకుని వచ్చారో ప్రభువ, అవన్నీ సమృద్ధిగా మాకు పంచిపెట్టడానికి మీ దాసును వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సువార్త కూటాల్లో దైవజనులు బలముగా మీరు వాడుకోండి ప్రభువ. నాయన వచ్చిన తెచ్చిన విత్తనములు బలమైన నీ మాటలతో ప్రభువ నన్ను మమ్మల్ని సంధించి నీ మాటలను మోసుకుపోయే వరకు మమ్మల్ని సిద్ధపరచండి. రక్షణార్థమైన నీ మాటలను మేము ఎవరు వ్యర్థంగా చేయకుండా ప్రభువ ఆ మాటల్లో ఉన్న సారాంశాన్ని తీసుకుని ప్రభువ ఎవరికే వర్తమానం అవసరమైనదో, ఎవరికే గద్దింపు అవసరమైనదో, ఎవరిని ఈ వాక్యంతో నేను సంధించాలని మీరు ఉద్దేశించుతున్నారో ప్రభువ, ఈ రాత్రికాలం రెండవ రాత్రి కూడికలో బలమైన మీ ఆత్మను మీ దాసులపై నుంచి నా కొరకు మా కొరకు మీరు సిద్ధపరచుకోండి. కరెంటు మీ స్వాధీనంలో ఉంచుకోండి బాబు, వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుకోండి బాబు. ఇదిగో నేను సంఘస్థులు చేసిన ప్రార్థన, ఈ కూడికలను తెలిసిన ప్రతి విశ్వాసి చేసిన ప్రార్థన ఫలితం ఈరోజు మేము ఇక్కడ చూసి నేను మహిమపరిచినట్లుగా వాక్య పరిచయంలో దాసులు నిలబడుతుండగా సాతాను శక్తులు బంధించి ప్రభువ ఎవరికి నిద్రమత్తు, సోమర్తం, అజాగ్రత్త లేకుండా నీ మాటలు వినే శక్తిని మీరు మాకు దయచేయండి. చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన చింతల కమలమ్మ గారికి ప్రభువు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని ప్రేమను బట్టి అమూల్యమైన రెండవ రాత్రి దేవుని యొక్క అమూల్యమైన కృప చొప్పున, ప్రేమ చొప్పున ఈ రీతిగా ప్రభువును స్తుతించే గొప్ప భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మంచి అమూల్యమైన సమయానికి వచ్చాం. ఈ అమూల్యమైనటువంటి సభలు క్షేమకరంగా జరిగించడానికి చాలా ప్రయాసపడి దీని వెనకాల ఉన్నటువంటి ప్రయాసం చాలా గొప్పది.
మా ప్రియులు జాన్ మోషే గారు, అదే రీతిగా దుని శాంతరావు గారు, విల్సన్ ప్రసాద్ గారు ఈ అమూల్యమైన బాధ్యతలన్నీ కూడా వీరి యొక్క భుజాల మీద వేసుకుని దేవుని ప్రేమలో ఈ సభలు కన్వీనర్స్గా ఉండి కార్యక్రమం జరిగించడం చాలా సంతోషదాయకం. నిజంగా ఈ యొక్క వీరవాసరం యొక్క మండలంలో ఈ అమూల్యమైనటువంటి పరిసర ప్రాంతాల్లో వారు బాధ్యత కలిగి కూటాలు పెట్టడం చాలా ఆశీర్వాదకరం. ఇరవైవ వార్షిక ఈ మహాసభలు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ప్రాముఖ్యంగా ఈ యొక్క వీరవాసరంలో ఎపిఫానియా లూథరన్ సంఘ పక్షమున వారి ముగ్గురు కూడా ప్రభునామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఎంతో బాధ్యత కలిగి దేవుని ప్రేమలో ఒక సంఘము ఒక అమూల్యమైనటువంటి సభలు పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇండివిజువల్గా వ్యక్తిగతంగా కేర్ తీసుకుని వారు సభలు పెట్టడం ఇది చాలా ఆశీర్వాదకరం. చాలా బాధ్యత, భయంకరంగా వర్షంగా ఉంది, ఎలా ఉందో ఏంటని మనకంటే భయంకరమైనటువంటి అలజడి వాళ్ళ హృదయాల్లో కూడా లేకపోలేదు. దేవుని ప్రేమలో నిబ్బరం చేసుకుని యెహోవా ఈరే, యెహోవా ఆయనే చూసుకుంటాడు అని ఈ అమూల్యమైన సమయాన్ని దేవునికి అప్పగించారు. అందరూ ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన ఫలితంగా మనం ఈ రీతిగా దేవుని నామములో సంతోషించి ప్రభుని ఆనందించి గొప్ప భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క అమూల్య సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఒకసారి వారిని అందరూ కూడా అభినందించి ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఎపిఫానియా లూథరన్ సంఘం, అదే రీతిగా ప్రవచన దేవుని సంఘం, హౌస్ ఆఫ్ ప్రేయర్, అదే రీతిగా ఆ యొక్క అపోస్తుల యొక్క విస అపోస్తుల యొక్క సహవాస సంఘం, అన్ని సంఘాలు కూడా ఈరోజు దేవుని ప్రేమలో సహకరించి ఈ దేవుని ప్రేమలో వారు బాధ్యత కలిగి కార్యక్రమం జరిగిస్తున్నారు కనుక దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు మంచి వర్తమానాన్ని వినబోతున్నాం. దేవుని ప్రేమలో మన మధ్యలో ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘానికి ఒక ఆనిముత్యం అన్న నిజంగా చెప్పడం చాలా సంతోషదాయకం. వెంకట్రావు గారు చాలా చోట్ల అన్న దైవజనులు చాలా చోట్ల విరివిగా వాడబడుతున్న దైవజనులు. ప్రపంచంలో ఏడు వింతలు ఉంటాయి అంటారు కానీ ఏడు వింతలు ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ మూడు వింతలు మాత్రం చెప్పొచ్చు. అందులో ఒకటి ఏంటంటే లాజరస్ గారి ముఖం ఒకటి, అన్న ముఖం ఒకటి, నా ముఖం ఒకటి, ముగ్గురు ఒకే ముఖాలు ఒకే రకంగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని నామంలో అద్భుతమైన దైవ దైవజనులు చాలా మంచి పరిచయం చేస్తున్నటువంటి వారు. మెయిన్ ట్రాక్ సంఘాలు ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘం, మెథడిస్ట్ సంఘం, అదే రీతిగా ఆ దేవుని ప్రేమలో ఒక అమూల్ బాప్టిస్ట్ సంఘం, ఒక సిఎస్ఐ సంఘం, ఇంకా అనేక రీతిగా ఆంగ్లో బాప్టిస్ట్ మిషన్ ఏబిఎం అనే సంఘాలు మెయిన్ ట్రాక్ సంఘాలు అయితే ఆంధ్ర ఎవాంజలికల్ సంఘంలో అద్భుతమైనటువంటి ఒక ఆనుముత్యం ఎవరైనా ఉన్నారంటే రెవరెండ్ why వెంకట్రావు గారు అన్నగారని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. దేవుని ప్రేమలో మంచి అద్భుతమైన దైవదాసులు, బలముగా వాడబడుతున్న దైవజనులు వారు రావటం చాలా సంతోషదాయకం. యాక్చువల్గా నేను ఈరోజు వేరే ప్రోగ్రాం ఉంది, వేరే చోటకు వెళ్ళాలి, అన్న వస్తున్నాడు ఉద్దేశంతో నేను పోస్ట్ పోన్ చేసుకున్నాను. దేవుని నామలో వారి దగ్గర ఎంత నేర్చుకున్నా తక్కువే. దేవుని ప్రేమలో వారు వాక్య సందేశం అందిస్తారు. అందరూ కూడా దేవుని నామలో అటు ఇటు ఎవరు తిరగకుండగా చక్కని మంచి వర్తమానం వినటానికి సిద్ధపడాలని ప్రేమతో మనం చేస్తూ అందరూ కూడా చప్పట్లు కొట్టి ప్రేమతో వారిని ఆహ్వానించుకుందాం. అందరూ చప్పట్లు కొట్టి ప్రేమతో ఆహ్వానించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక.
వాక్యాన్ని చదువుకుందాం. పాంప్లెట్లో వేయబడినటువంటి అంశము రోమపత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. దయచేసి ఒక రెండు మైకులు తీసుకోండి, ఇద్దరు మాత్రం తీసుకోండి. రెండు మైకులు ఒకరి తర్వాత ఒకరు చదవాలని మనం చేస్తున్నాను. రెండు మైకులు మీరు తీసుకోవాలని మనం చేస్తున్నాను. చదువమ్మా, చదవ, సౌండ్ వస్తుంది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి పొందుడి.
చిన్న ప్రార్థన చేద్దాం, ఎందుకంటే చాలామంది ప్రార్థన చేస్తున్నారు కాబట్టి క్లుప్త ప్రార్థన చేస్తాను. దయచేసి ప్రార్థనలో మాత్రం ఎవ్వరు కూడా లేచి బయటికి వెళ్ళొద్దు. ఎందుకనంటే ఇది వీర వీరవాసరంతో నాకున్నటువంటి ఈ సహవాసం దాదాపు మరి లాజరస్ గారితో, లాజరస్ గారు ఉన్న టైంలో ఆయన దుబాయ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం రావటం జరిగింది. అంటే దాదాపు ఈ సంఘంతో నాకున్న అనుబంధం దాదాపు తొమ్మిది సంవత్సరాల పైనే. తొమ్మిది సంవత్సరాల నుంచి అన్ని పేటలు కూడా, మొత్తం ప్యారిస్లో అన్ని పేటలు కూడా మరి ఇక్కడ నా సభలు జరిగాయి, మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కోరుకున్నా ఒకటే కోరుకుంటాను, ప్రార్థనలో మాత్రం దయచేసి వాక్యం జరుగుతున్నప్పుడు కానీ ప్రార్థన అన్నప్పుడు కానీ దయచేసి ఎవ్వరు కూడా లేచి వెళ్ళొద్దు. కారణం ఏంటంటే అది దేవుని నామానికి ఏం తెచ్చిపెట్టినట్టు, అవమానాన్ని తీసుకొచ్చినట్లు. మనం దేవుని నామానికి మహిమ తేవాలి, పరిశుద్ధత తీసుకురావాలి తప్ప అవమానాన్ని తీసుకురాకూడదు. అందుకే ప్రభు ప్రార్థన యోహాను శిష్యులు శిష్యులు వచ్చి అన్నారు, తండ్రి అన్నారు, ఏనాయనలారా అన్నాడు. యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించాడు, మరి మాకు కూడా నువ్వు ప్రార్థన నేర్పించు అని అంటే అలాగా అని చెప్పి అప్పుడు ప్రార్థన నేర్పించాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును మానుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించున్న ప్రకారం మా అపరాధం మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించము. ఏడు అంశాలతో కూడిన ప్రార్థన నేర్పించారు. ఏడు అంశాలు. ఎందుకు ఏడు అంశాలు అని అంటే, పరలోకమందున్న మా పరలోకమందున మా తండ్రి, మా తండ్రి పరలోకానికి సంబంధించింది. నీ నామము పరలోకానికి సంబంధించింది. నీ చిత్తము పరలోకానికి సంబంధించింది. నీ రాజ్యము చుగాక పరలోకానికి సంబంధించింది. అంటే పరలోకానికి సంబంధించింది నాలుగు. మానుదినాహారం ఒకటి, మా ఎడల అపరాధములు చేసిన వారిని మమ్మును శోధనలోకి తెక్క. మా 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 అనేది మనదే, నీ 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 అనేది ఆయనది. నీ అనేది నాలుగు, మా అనేది మూడు. నీ అంటే నిలువు, మా అంటే అడ్డం. నిలువు అడ్డం కలిపితే ఏంటి? సిలువ. అంటే ప్రభు ప్రార్థనలో ఏముంది? సిలువ ఉంది. సిలువ మీద ఎన్ని ఎన్ని మాటలు పలికాడు ఆయన? ఏడు అంశాలు, ఏడు మాటలు పలికాడు. ప్రభు ప్రార్థనలో ఎన్ని అంశాలు ఉన్నాయి? ఏడు అంశాలు ఉన్నాయి. ఏడు అంశాల్లో అర్థమైందా? ఏడు మాటలు పలకటం జరిగింది. ఇదే సిలువ అంటే ప్రభు ప్రార్థనలో ఏం చూపించాడో మీకు చెప్తాను. నోవాహు జలప్రళయంలో ఓడలో నుంచి నూట యాభై దినాలు అయ్యింది, నీళ్లు తగ్గాయి. నూట యాభై దినాల నీళ్లు తగ్గిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ పవిత్రమైనటువంటి జంతువుల్ని తీసి దేవునికి బలి అర్పించాడు. ఆ బలిని స్వీకరించినటువంటి దేవుడు ఒక వాగ్దానం చేశాడు నోవాహుకి. ఏంటది? మరెన్నడూ జలప్రళయం భూమి మీదకి రానివ్వను, ఎవరిని చంపను అని వాగ్దానం చేశాడు. దానికి చిహ్నంగా ఆకాశంలో ఏం పెట్టాడు? ఇంద్రధనుస రాసింది అక్కడ, ఇంద్రధనుసు అంట. ఇంద్ర అనేది హిందూ ఐడియాలజీ, అర్థమైందా? బిబ్లికల్ ఐడియాలజీలో ధనస్సు, దేవుని ధనస్సు. ఏ ధనస్సు? ఇంద్రధనుసు కాదు, దేవుని ధనస్సు. ఆ ధనస్సులో ఎన్ని రంగులు ఉన్నాయి? ఏడు రంగులు ఉన్నాయి. ఏడు రంగుల ధనస్సును చూస్తే ఆయన కృప భూమి మీద కనబడుతుంది.
మనుష్యులను మరలా చంపకుండా ఆ ధనస్సును చూసినప్పుడు ఆయన కృప ఎవరి మీద కుమ్మరించబడుతుంది? మానవాళి మీద. అంటే ఆ ధనస్సులో ఏం చూపించాడు? కృప. ఏడు రంగులు కలిగిన ధనస్సులో కృప. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఏడు అంశాలు కూడినటువంటి ప్రభు ప్రార్థనలో సిలువను చూపించాడు. అంటే సిలువ కృపే, ఆ ధనస్సు కృపే. వాళ్ళకి ధనస్సులా కనిపించింది అది సిలువ. నోవాహుకి ఎలా కనిపించింది? అది ధనస్సులా కనిపించింది. కానీ ఏంటది? సిలువ కృప. కనుక ఆ కృపలో ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు, నీ నామము పరిశుద్ధ పరచబడుగాక. ఎందుకు అనాలి? ఎందుకు అనాల్సి వచ్చింది? కారణం ఏంటంటే ఆయన నామానికే ప్రార్థనలో కూర్చొని మధ్యలో వెళ్ళిపోవటం, అర్థమైందా? వాక్యం అవ్వకుండానే వెళ్ళిపోవటం, దీవెని తీసుకోకుండా వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా ఆయన నామానికి మనం అవమానం తెచ్చినట్లు. ఇవన్నీ మనకు తప్పుల్లా కనిపించవు. ఇవన్నీ మనకు ఎలా కనిపించవు? ఒకని మార్గం వాడికి యథార్థంగా కనిపిస్తుంది, కానీ అది మరణమునకే దారి అనుకుంటాడు. ప్రార్థనలోంచి లేచి వెళ్ళిపోతా నేను దేవుని పని మీద వెళ్ళాను అనుకుంటాడు. నేను ప్రార్థనలోంచి వెళతా దేవుని పనికే కదా నేను వెళ్ళాను అనుకుంటాడు. చాలా తప్పు. ఒకసారి ప్రార్థనలో కూర్చున్న, దేవుని సన్నిధిలో వాక్యాన్ని కూర్చున్న ముగింపు ఆశీర్వాదం దైవజనుడు ఇచ్చేదాకా కూడా నువ్వు ఇక్కడి నుంచి కళ్ళకూడదు. వెళితే అది దేవుని నామానికి ఏం తెచ్చిపెట్టినట్టు? అవమానం తెచ్చినట్టు. మన వలన దేవుని నామానికి ఎప్పుడూ అవమానం కలగకూడదు. కనుక మిమ్మల్ని నమ్మి ప్రార్థన చేస్తున్నాను, అంతే కదా. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపామయుడా, మా రక్షక, మా దేవాని స్తోత్రాలు. నాయన యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు నాయన వీరవాసరంలో తండ్రి నాయన ఇదిగో ప్రభు తండ్రి ఏర్పాటు చేసినటువంటి ప్రభు నీ బిడ్డలను బట్టి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సభ ప్రారంభికులైనటువంటి రెవరెండ్ కె రతన్ రాజయ్య గారిని బట్టి, అయా ప్యారిస్ పాస్టర్ గారిని బట్టి మీ స్తోత్రాలు. అలాగే ప్రభువా నాయన కూడికలు ఏర్పాటు చేసిన ప్రవచన దేవుని సంఘ కాపరి రెవరెండ్ డి సుదర్శనం గారిని బట్టి నీ స్తోత్రాలు నాయన. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా నాయన సభల మరి కన్వీనర్స్గా ఉన్నటువంటి సిహెచ్ జాన్మోషయ్య గారిని, డిఎస్ రావు గారిని, సిహెచ్ విల్సన్ ప్రసాద్ గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభువా సంఘ పెద్దలు మరియు సంఘ సభ్యులు, స్త్రీల సమాజం, సండే స్కూల్ వారు, అయ్యా పెదపేటలో ఉన్నటువంటి వారందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా నాయన మూడు దినాలు కూడా తండ్రి రాత్రి కాలం మందు దైవ సందేశం అందించినటువంటి రెవరెండ్ ఎం జోసెఫ్ కిషోర్ గారిని బట్టి, అయ్యా ఈ రోజున ప్రభువా దైవ సందేశం అందించబోతున్న నన్ను బట్టి మీకు స్తోత్రాలు. వేదిక మీద ఉన్నటువంటి ప్రభు సిఆర్ గారిని బట్టి, అలాగే ప్రభు ఆర్కెస్ట్రా వారు, సౌండ్ సిస్టమ్ వారు, నాయన దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు, అలాగే ప్రభు నన్ను ఫాలోఅప్ చేస్తూ ఇక్కడికి రావటానికి ఎంతో ప్రయాసపడిన మా ప్రియులు శాంతారావు గారిని బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభువా నాయన నా ప్రియమిత్రుడు, నాయన నా చిరకాల మిత్రుడు ప్రభువా ఈ ప్రాంతాలకి రెండు వేల సంవత్సరంలోనే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతాలకు రావటానికి మూలకర్త అయినటువంటి నాయనని ప్రియదాసుడు, నా ప్రియమిత్రుడు రెవరెండ్ కృపాదాసుని బట్టి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మరలా నీ దాసుని చూడటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలయ్యా. సహాయం చేయండి. దూర దూర ప్రాంతాల నుంచి అనేక మంది బిడ్డలు వచ్చారు, అందరిని బట్టి మీ స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి. వాక్యంలో సత్యమున్నదో బిడ్డలతో మాట్లాడండి అయ్యా. మీరే మహా మహిమ పొందమని, మీరే ప్రభు నీ దాసుని అయ్యా ఎన్నిక లేని వాడను, చెత్తల దుమ్మును ధూళిని ప్రభువా తండ్రి అని పిలవడానికి కూడా నాకు అర్హత లేదయ్యా. నిలువలా కడిగి నీ రక్తంతో ప్రోక్షించి వాక్యములే సత్యమున్నదో బిడ్డలతో మాట్లాడమని, మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సభా ప్రారంభికులు నా యొక్క నా సహోదరుడు, నా ప్రియమిత్రుడు, అదే రీతిగా ఒక మంచి మాట చెప్పాడు. లాజరస్ మేము ముగ్గురు ఒకేలా ఉంటా అంట. చాలామంది అడిగారు మమ్మల్ని, ఏమండి లాజరస్ గారు, రతన్ రాజు గారు, వెంకట్రావు గారు మేము ముగ్గురు ఒకేలా ఉంటారు చుట్టాలని అడిగారు. ఇది మరి దేవుడు ఇచ్చినటువంటి కృప, ఒకే రూపం ఇవ్వటం అనేటువంటిది దేవుని కృప. నేను కూడా గడ్డం పెంచితే రతన్ రాజుని నన్ను ఒకేలా ఉంటాం, గడ్డం తీసేస్తే లాజరస్ నేను ఒకలా ఉంటాం, గడ్డం పెంచితే నేను రతన్ రాజు ఒకలా ఉంటాం. అర్థమైందా? కనుక మంచి దైవజనుడు, గొప్ప దైవజనుడిని వీరవాసరం మరి ప్యారిష్కి గొప్ప కాపరిగా ఇచ్చినటువంటి ఆ మహాదేవునికి కృతజ్ఞతలు. చాలా energetic and young young and energetic pastor గారు రెవరెండ్ రతన్ రాజయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా, నా సహోదరుడికి. అలాగే నా ప్రియమిత్రుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ పరిసర ప్రాంతాలకి ఇక్కడికి రావటానికి సాతానుడు అప్పుడే పని చేయటం మొదలెట్టాడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైన నీ మార్గం.
పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు
పాశములరి కాటినను, శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను,
నా శత్రువులు
విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడ ఆయన్ని దేవా యెహోవా నా బలమా యథార్థమైన. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అది నీ మార్గం యెహోవా.
మరణపు తెరలలో మరువక
దేవా నీకే మహిమ తండ్రి, నీకే మహిమ ప్రభువా, నీకే స్తోత్రాలు, మహోన్నతుడా నీకే స్తోత్రాలు ప్రభువా. మొరలేల ఉన్నత దుర్గమ రక్షణ శృంగమ ఆలయముల నా మొర వినెను, ఆలయము నా మొర వినెను, అదేను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే, యెహోవా నా బలమా యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైన నీ మార్గం యెహోవా.